అర్థమవుతుందా వాక్యం? మనిషి ఎడవన ఎటని పోయావా? దేవుడికి స్తోత్రం కలుగునుగాక. చెట్టు చాటున ఆదాం ఉన్నాడు, చెట్టు పైన జక్కయ్య ఉన్నాడు, చెట్టు కింద నతానియేలు ఉన్నాడు. మరి అమ్మ వాక్యం ఉంది, మార్తం వంట చేస్తుంది, ఇంతకు నువ్వేం చేస్తున్నారంటే సూపర్ హే అంటావు నువ్వు. ఈ వాక్యాలను A for apple B for bat దాకా ఉంచుతుంది. A square plus B square plus 2ab తెలియాలంటే, నీకు ఈక్వేషన్ తెలియాలంటే, ఫార్ములా రావాలంటే, దానికి జవాబు రావాలంటే, దానికి ఆన్సర్ రావాలంటే నువ్వు కాస్త 7th స్టాండర్డ్లోకి రావాలంటే లోతైన ఉపదేశ క్రమంలోనికి రావాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పేతురు చేపలు పట్టడం కొరకు ప్రభు ఏమన్నాడు? నీ దోనే లోతుకు పోనివ్వాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యెహెజ్కేలు ప్రవక్త అంటాడు, ఇదిగో నీళ్ళలో దిగు అంటాడు. చీలమండలం తడిసింది. కొంచెం లోతుకి వెళ్ళాడు, మోకాలు. కొంచెం లోతుకి వెళ్ళి నడుము. కొంచెం లోతుకి వెళ్ళాడు, ఈతలో మునిగి తేలి అంతగా కొట్టుకొని పోతున్నాడు. అంటే అంతగా నువ్వు వాక్యములో లోతుగా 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 నువ్వు పెనవేసుకోవడం వల్ల నిన్ను దేవుడు తన ఆత్మ చేత నడిపిస్తాడు. హల్లెలూయా. ఆ ఎదుగుదల, ఆ పరిపక్వత విశ్వాసంలోకి రావాలి. ఎక్కడేసిన గొంగలు అక్కడ ఉన్నట్టుగా అట్టగే చూస్తే ఉపయోగం లేదు. బైబిల్లో ఇంకా మూల పాటలు ఇంకెవరో వచ్చి చెప్పాలంట. హెబ్రీ 5:11 వచ్చిన ప్రకారంగా ఎవరో ఒకరు వచ్చి చెప్తే కానీ అర్థం కాదు. ఆదం ఎవరమ్మా? ఆదం ఎవరు? మా ఆదం ఎవరండి? బైబిల్లో ఆదం ఉన్నాడా? దేవుని కుమారుడు, మొదటి మనిషి, అవునా? ఆదం ఎవరో కూడా తెలియనట్టుగా ఆముద మొహం వేసుకొని చూస్తుంటాం. ఆదం ఎవరో తెలియదా అంటే? యాకోబు ఎవరో తెలీదా? యాకోబు ఎంతమంది పిల్లలు చెప్పండి? ఎంతమంది పిల్లలమ్మా? కొంతమంది ఏందో పెళ్లి చూపులు కాడ ఉన్నట్టు పెళ్ళి తలకలు దించారు. అమ్మా, యాకోబు ఎంతమంది పిల్లలు? ఆదమ్మ గారికి మాటలు నోట్లోకి వచ్చింది కదా. ఆదమ్మ గారికి ఎంతమంది పిల్లలు చెప్పండి? ఎంతమంది పిల్లలండి? ఆది కాండం 5వ అధ్యాయంలోకి రండి, 4వ వచనం, 4, 5 వచనాలు.
షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు 800 ఏండ్లు.
షేతును కనిన తర్వాత
అతడు కుమారులను కుమార్తెలను కనెను.
అతడు కుమారులను కుమార్తెలను కనెను.
ఆదాము కుమార్తెలు.
కుమారులను అంటే మరి ఆదమ గారికి కూతుర్లు ఉన్నారా లేరా? మరి బైబిల్లో ఆదమ గారికి ఎవరున్నారు చెప్పారు? కయీను, హేబేలు, ఇంకా తర్వాత ఎవరు? ఎవరమ్మా? తర్వాత కొడుకు ఎవరు? షేతును కన్నాడు కదా. జాగ్రత్తనండి, వీళ్ళు ముగ్గురే. మరి కూతుర్లు ఎవరు? కూతురు పేర్లు ఉన్నాయా? చరిత్రలో రాయబడిన మాట, ఆదాము గారికి దాదాపు 54 మంది పిల్లలు. ఎంతమంది? వామోరు, ఇద్దరికే 2 ఆపరేషన్లు అయిపోతున్నాయి. ఎటు కాకుండా తండ్రికి వస్తే ఇట్టు నడుతుంటుంది. 54 మంది కందామే కంద. మరి వాళ్ళ తిండి అది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. 54 మందిని కంది. ఎవరో? హవ్వమ్మ. చరిత్రలో ఉన్న మాట అది. ఆ 54 మందిలోనే ఒక ఆమెని ఎవరు చేసుకున్నాడు? కయీను చేసుకున్నాడు. దేశదే మరి తిరిగి తిరిగి అటు తిరిగి వచ్చి కయీను భార్య పేరు అని అడగండి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని విషయాల్లో బైబిల్ మౌనంగా అక్కడ మౌనంగా ఉండడం మంచిది. బైబిల్ ఎక్కడ మౌనంగా ఉంటే అక్కడ మౌనంగా ఉండడం మంచిది. అక్కడ ఎక్స్ట్రా కోడిగుడ్డు ఏకల పీకం అనుకోండి, అవి సావు తెలివితేటలు అవుతాయి. అర్థమైందా? బైబిల్ మౌనంగా ఉన్న స్థలాల్లో మౌనం వహించడం వలన అది మంచిది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. తెలివితేటలు ఎక్కువైపోయినాయి ఈ మధ్యన. అందుకనే బైబిల్ మౌనం కాడ వీళ్ళు నోరు తెరుస్తున్నారు, ఏదో చెప్పేద్దామని. సంఘానికి ఉపయోగం లేని విషయాలు చెప్పి నాశనం చేస్తున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వివాదములతో కూడిన వంశావళులు ఇవన్నీ అవసరం లేదని బైబిల్ చెప్తుంది. కొన్ని విషయాలు బైబిల్లో వంశావళి గురించి కొంచెం తేడా ఉంది, కొంచెం పేర్లు తేడాగా ఉంటాయి. కొంతమంది అవి పట్టుకొని ఏలాడుతున్నారు, అక్కడ అలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, అసలు ఏం సంగతి అని. ఆ సంగతి పక్కన పెట్టి నీ సంగతి ఏం చెప్పు. ముందర నీ సంగతి తెలుసుకో. దైవికంగా కట్టబడు, అది నీకు ఆశీర్వాదం, అది నీకు మేలు. అది మానుకొని ఏవో తెలివితేటలు, ఏవో ప్రయోగాలు చేయాలని చూసి తేడా తేడా పరిస్థితులు చేసి ఈరోజు సంఘాలని సర్వనాశనం చేస్తున్నారు కొంతమంది. కనుక వాక్య ప్రత్యక్షత మనకుండునుగాక. ఒక విశ్వాసికి 4 ప్రత్యక్షతలు ఉండాలి. ఎన్ని? ఒకటి, నీ దేవుని గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. 2, నీ దైవజనుడి గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. 3, నువ్వు వెళ్ళే సంఘాన్ని గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. 4, వాక్య ప్రత్యక్షత ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.